కార్తీక మాసం సందర్భంగా పిడుగురాళ్ల రజక సంఘం ఆధ్వర్యంలో దేవరంపాడు కొండనేతి వెంకన్న స్వామివారి దేవాలయం వద్ద నిర్వహించిన రజక కార్తీక వన సమారాధన మహోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా gurajala శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు పాల్గొన్నారు. ముందుగా రజక సంఘం నాయకులు ఎదురొచ్చి ఘనంగా స్వాగతం పలికారు. శాసనసభ్యులు మాట్లాడుతూ శుభాకాంక్షలు తెలియజేసి బంధువుల మధ్య సంతోషంగా గడిపి కార్తీక మాసంలో ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ వన సమారాధన కార్యక్రమంలో కుటుంబాలు కలిసి సంతోషకరమైన జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఆనందంగా ఐక్యతగా ఉండాలన్నారు.
స్వామి సన్నిధిలో రజక సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాస వన సమారాధన కార్యక్రమం రజక సోదరులందరూ కూడా కుటుంబాలతో సహా చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఒక మంచి వాతావరణంలో కార్తీక మాసంలో ఆ పరమశివుని ఆశీస్సులతోని జరుపుకుంటున్నందుకు మీ అందరి కుటుంబాలకి ఆ పరమశివుని ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఈ కమ్యూనిటీకి ఒక గుర్తింపు అభివృద్ధి పరంగా కానీ రాజకీయ పరంగా కానీ తీసుకొచ్చింది ఎన్డీఏ ప్రభుత్వం. ఇక్కడ కూడా మనం చూస్తే గుంటూరులో guntur టు పశ్చిమ శాసనసభ్యురాలుగా మాధవి గారిని ఈ కమ్యూనిటీ నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా చేసింది నారా chandrababu నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన మార్కెట్ యార్డ్ కంపెనీలో కూడా చూస్తే piduguralla మార్కెట్ కమిటీలో డైరెక్టర్గా రాజేశ్వరి, అదేవిధంగా gurajala కమిటీలో కూడా మనం dachepali నుంచి ఒకరిని, రెండు మార్కెట్ కమిటీల్లో కూడా ఈ కమ్యూనిటీ నుంచి కూడా మనం డైరెక్టర్స్గా కూడా మన నియోజకవర్గంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాజకీయపరమైన ప్రాధాన్యతతో పాటుగా అభివృద్ధి పద కార్యక్రమాల్లో కూడా మన ప్రభుత్వం ఈ కమ్యూనిటీ కూడా అండదండలుగా ఉందని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అందుకే ఈ కార్తీక మాసం వచ్చిందంటే ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ పచ్చని చెట్ల మధ్య అన్ని కుటుంబాలు ఒక చోటకు వచ్చి క్షేమ సమాచారాలు చెప్పుకొని అందరూ కూడా పిల్ల పాపలతోని చాలా సంతోషంగా గడిపే కార్యక్రమం ఈ వన సమారాధన కార్యక్రమం. ఇదే కార్తీక మాసం ప్రత్యేకత. సో అందుకనే మీ అందరూ కుటుంబాలు అన్ని రంగాల్లో బాగుండాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. కమ్యూనిటీ అభివృద్ధికి ఎందుకంటే మీ అందరూ కూడా ఎన్నికల్లో అందరూ కూడా మీ ఆశీస్సులు సహకారం అందించి గెలిపించారు కాబట్టి ఈ కమ్యూనిటీ అభివృద్ధికి శాసనసభ్యుడిగా నా వంతు సహకారం మీరు ఎప్పుడు అడిగినా నేను చేయడానికి ప్రభుత్వ పరంగా వ్యక్తిగతంగా సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటే, ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి ఈరోజు. తప్పకుండా నన్ను కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించి మీలో ఒకటిగా ఇక్కడికి ఆహ్వానించినందుకు మిమ్మల్ని అందరికీ కమ్యూనిటీ తరఫున, ఇక్కడ కమ్యూనిటీ తరఫున వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.